మ్యారేజ్ అయిపోయిన తర్వాత అనుకోకుండా ఇంకో ప్రయాణం అనుకున్నాం కదండి, అది ఎక్కడికో కనిపెట్టారా? మేమైతే యాగంటికి వెళ్తున్నాము. అక్కడ కూడా మనము శివయ్యని అయితే చూసుకొని వచ్చేద్దాము. సో బయలుదేరేసాం కాబట్టి ఇక టెంపుల్స్ అన్నీ అక్కడ కవర్ చేసుకొని ఇక నెక్స్ట్ డే బయలుదేరాలి అనేది మా ప్లాన్ అనమాట. చూద్దాము. ఎప్పుడు కూడా అండి అదేంటో కానీ అనుకున్నది ఏది జరగదనమాట, దానికి ఎక్స్ట్రా జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇవి తీసుకున్నాం మేము. ఈ హోటల్ కాదు ఇది, ఇక్కడే రూమ్స్, దేవాలయం సంబంధించిన రూమ్సే అనమాట, ఏసీ రూమ్స్ ఇవన్నీ కూడా. ది ఈ రూమ్ కాస్ట్ వచ్చేసి మనకి మేము దిగేసరికి ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ అయిపోయిందనమాట వెళ్ళేసరికి. సో అక్కడ నుంచి మళ్ళీ రేపు నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు మనకి రూమ్ అయితే ఉంది. సో ఇది కాస్ట్ వచ్చేసరికి మనకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. అసలు విచిత్రమైన విషయం ఏంటంటే పక్కన ఎక్కడా కూడా హోటల్స్ కానీ అట్లా ఏమీ లేవన్నమాట. సేమ్ ఇదంతా ఉంది కదా, ఇలాగే పక్కన కూడా ఒకటి ఉంది, ఒక చిన్న బిల్డింగ్ లాగా. మొత్తం రూమ్స్ కలిపి ఒక టెన్ రూమ్స్ ఉంటాయి. ఆ రూమ్స్ ఈ రూమ్స్ అన్నీ కలిపి ట్వంటీ రూమ్స్ ఉంటాయి అన్నమాట అంతే. ఇంకా అలా బయటకు వచ్చేసాము. ఈవినింగ్ ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని అలా కాసేపు బయట తిరుగుదాము, బాగుంది ఇక్కడంతా కూడా అని చెప్పేసి అలా బయటకు అయితే వచ్చేసామన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇదన్నమాట ఏరియా అంతా కూడా మొత్తం రాళ్లేనండి. అసలు జనాలు చాలా తక్కువ, షాప్స్ కానీ అంత కూడా ఏమీ లేవు, నాలుగైదు ఉన్నాయి, ఒకటే టిఫిన్ సెంటరు. మరి ఫుడ్ సంగతి ఏంటి అని అనుకుంటున్నారేమో, పక్కనే మనకి ఈ రూమ్ పక్కనే అన్నదాన సత్రం ఉందన్నమాట. అక్కడ మాత్రమే మనకి ఫుడ్ అయితే దొరుకుతుందండి. టిఫిన్ కూడా ఏంటి అంటే మార్నింగ్ నైన్ థర్టీ టెన్ వరకే ఉంటుంది అనమాట. ఆ బయట ఒక్క ఉండే ఒక్క హోటల్, అది కూడా మీకు నేను చూపిస్తాను. నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే ఎవరన్నా వెళ్తే పిల్లలతోటి చాలా ఇబ్బంది పడతారు. సో ఫుడ్ గురించి మాత్రం కొంచెం జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఓన్ వెహికల్ ఉంది అంటే ఓకే, ఎందుకంటే మీరు బయటకి కొంచెం ఇదంతా యాగంటికి బయట అవుట్ సైడ్ వెళ్ళిపోయి తినాలి. ఇంకా ఇక్కడ ఏం చూపిస్తున్నాను తెలుసా మీకు? నా చెప్పులు చూపిస్తున్నాను చూడండి. ఇది ఒకటి మిగిలిందనమాట. కార్లో నేను తీసేసి ఈ శాండిల్స్ అనేవి వేసుకున్నా నేను పెళ్ళిలో. అయితే నేను వచ్చేసరికి అది ఒక్కటే ఉందనమాట. అంటే డైలీ వేర్ లాగా అనమాట, అది సింపుల్గా ఫ్లాట్స్లా ఉంటాయి అవి, తిరగడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ డ్రెస్ వేసుకొని ఆ హీల్స్ వేసుకోవాల్సిన ఇదైందనమాట. ఎందుకంటే స్వీటీ వాళ్ళ డాడీ కలిసి నా చెప్పుల్స్ అయితే పోగొట్టేశారండి. ఒకటి ఉంచారనమాట, ఒక చెప్పు అయితే పోగొట్టేశారు. ఏం జరిగిందంటే లోపల నా హ్యాండ్ బ్యాగ్ పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. పెళ్లిలో నేను దాన్ని క్యారీ చేస్తూ తిరగలేనులే అని చెప్పేసి. వాళ్ళు ఏం చేశారు, కార్ని పెట్టేటప్పుడు షాడోలో దాన్ని పార్క్ చేస్తుండారు. అప్పుడు నా హ్యాండ్ బ్యాగ్ తీసి డిక్కీలో పెట్టారంట. ఆ టైంలో అది పోయిందనమాట. ఇది ఎలా పోయింది అని ఇద్దరు అటు ఇటు ఎతుకుతా నవ్వుకుంటా ఉన్నారనమాట. నేనేమో ఆ శాండిల్స్ వేసుకొని ఈ కొండలంతా నడిచానండి. ట్రస్ట్ మీ, అసలు పైన మెట్లు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పైన మెట్లు ఉన్నాయి. దీంతోటే వెళ్ళానండి. రేపు మార్నింగ్ బ్లాగ్ కూడా చూడండి, మీకు ఇంకా అర్థమైద్ది అసలు ఎలా ఎక్కానో ఎలా దిగానో. ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మెట్లు దాకా ఉన్నాయండి అసలు. అంటే ఇక్కడ వచ్చేసి వశిష్ఠ మహర్షి మనకి ఇక్కడ తపస్సు చేస్తారు కదా, అది ఎక్కాను పైన బ్రహ్మంగారిది. మళ్ళీ ఇటు సైడ్ వెంకటేశ్వర స్వామి ఉంది, అలాగే శివుడు కూడా ఉన్నారనమాట. సో అవన్నీ కూడా స్ట్రైట్ స్ట్రైట్ మెట్లేనండి మొత్తం కూడా. అసలు ఎన్ని మెట్లు ఎక్కానో ఎన్ని మెట్లు దిగానో కూడా అర్థం కాలేదు, అలా వచ్చాను. మీరు ఎప్పుడైనా చూసారా గుబ్బల చెట్టు? మేము చిన్నప్పుడైతే దోటి కర్ర అని అంటారు కదా, మా ఇంటి దగ్గరే ఉండేదండి. అక్కడే చెట్టు అనమాట. ఆ గుబ్బలు కోసుకొని తినేవాళ్ళం. అది చూడంగానే నాకు భలే గుర్తొచ్చేసింది అసలు. ఆ రోజులే బాగున్నాయి అని కూడా ఎన్నిసార్లు అనిపిస్తుందో నాకైతే అసలు. ఎందుకు పెద్ద అయిపోయామా అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఆ ఆ రోజులే బాగున్నాయి, హ్యాపీగా ఉన్నాము, ఏం తెలియకుండా లైఫ్ అంటే ఏంటో కూడా అన్నట్టు అనిపించింది నాకు. ఇది ఎక్కిన తర్వాత మన రూమ్ దగ్గర నుంచి ఇట్లా రోడ్ ఎక్కంగానే ఇక్కడ మనకి కొన్ని షాప్స్ అయితే కనిపిస్తాయి. ఒక త్రీ are four, పెద్దగా ఇంకేమీ లేవండి షాప్స్. మేము సరదాగా అలా వచ్చాం అనమాట. ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ ఆ టైంలో బయటకు వచ్చాము, ఎందుకంటే బాగా ఎండగా ఉంది కదా. కాసేపు రెస్ట్ అయితే తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఇది దాటిన తర్వాత చూడండి, మీకు ఆ కొండలన్నీ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఇక మెట్లే అనమాట. మనం మెట్లు ఎక్కి వెళ్ళాలండి. ఎంత కామెడీ జరిగిందో తెలుసా నిజంగా ఇక్కడైతే. ఫుల్ కోతులు. ఇదైతే మీకు చెప్తున్నా, మన చేతిలో ఏదన్నా ఉంది అని అంటే అది లాక్కొని వెళ్ళిపోద్ది. స్వీటీ కూడా తట్టుకోలేకపోయిందండి ఎండకు అసలు. అమ్మో ఎంత ఎండ అని దెబ్బ కూల్ డ్రింక్స్ తీసుకున్నాం అనమాట. ఇదిగోండి ఈ మెట్లయితే దాదాపు ఏ ఐదారు సార్లు ఎక్కి దిగానండి నేనైతే. ఆ పైకి వెళ్ళడం మళ్ళీ కిందకు వచ్చేయడం, ఎందుకంటే కోతులు వెంటబడుతున్నాయి. షూట్ చేయలేకపోయాను కానీ అసలు ఎంత దారుణంగా వచ్చేస్తున్నాయి పైకి. అయితే పైన అర్జున్ గారి పైన ఎక్కేసిందండి కోత, అయితే పైన ఎక్కేసి కూర్చునేసింది. ఆయన ఒక్క అరుపు అరిచేసాడు అనమాట పెద్ద పెద్దగా. అప్పుడే నన్ను అంటా ఉన్నాడు అనమాట, ఎన్నిసార్లు ఎక్కుతావు ఎన్నిసార్లు దిగుతావు కోతులకు భయపడి అని. ఆ మాట అన్న నెక్స్ట్ సెకండ్ ఆయన మీద కోత ఎక్కేసరికి ఆయన కూడా పరిగెత్తాడు అనమాట. ఆ తర్వాత పక్కనుండే వాళ్ళందరూ ఎక్కుతా ఉంటే ఇంక వాళ్ళతో పాటు గబగబా ఎక్కేసాము. ఇది ఒక గుహ అండి లోపల. దీనిలో వీడియో తీయడానికి అయితే కుదరలేదు కానీ లోపల మనం శివయ్యకి పాలాభిషేకం చేసుకొని రావచ్చు. జస్ట్ ఇప్పుడు ఊరికే అట్లా వెళ్ళాం, మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ కూడా వెళ్ళామన్నమాట. అభిషేకం అవన్నీ చేసుకోవచ్చు, మనకి మిల్క్ అవన్నీ అక్కడే ప్రొవైడ్ చేస్తారు. కొంత మనీ ఇచ్చామంటే ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అనుకుంటా. ఆ గ్లాస్ మిల్క్ ఇస్తారు. మనం చక్కగా అభిషేకం చేసుకొని అర్చన చేసుకొని బయటికి రావచ్చు. ఒక పెద్ద కొండలాగుంది చూడండి. మా పక్కనే కూర్చున్నారు కదా ఇక్కడ వేరే అన్నవాళ్ళు, వాళ్ళ మీద కూడా ఎక్కిందండి కోత అయితే. నేను అది కూడా వీడియో తీసాను అనుకుంటా. కోత ఎక్కి ఇట్లా కూర్చుంది అనమాట పైకి, అదిగోండి నేను తీసాను. సేమ్ అలాగే అర్జున్ గారి మీద ఎక్కేసరికి ఒక్క అరుపు అరిచేసాడు అనమాట భయపడిపోయి. సో ఫన్నీ మూమెంట్స్ అనమాట అక్కడ జరిగింది అయితే. ఆ తర్వాత కిందకు వచ్చేసాము. ఇంకా మేము దిగి అంటే సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అయిపోయింది అనమాట. అప్పుడే అక్కడ కాస్త టిఫిన్ ఉండింది, అది కూడా అయిపోతుండింది అనమాట. సరే అదన్నా తిందాం, అది ఒక్కరికే ఉండిందండి. ఇంకా సో పాపకైనా టిఫిన్ పెట్టించేద్దాము, మనం ఇంకా అన్నదానంకి వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇక్కడ కొన్ని షాప్స్ అని చెప్పాను కదా, కొన్ని అంటే మహా అంటే ఒక నాలుగో ఐదో ఉన్నాయండి షాప్స్ అంతే. ఇది భలే ఫన్నీగా అనిపించింది, బంగారంలా ఉంది. అది తీసుకుందాం అని చెప్పి చూస్తే ఆ థ్రెడ్ కనుక ఊడితే అది ఇంకా పనికిరాదనమాట, అన్నే చెప్పేశాడు. ఇంకా అందుకని అది తీసుకోలేదు. వాటర్ పోసి మనకి చిలకలా అరుస్తుంది చూసారా, ఇది భలే తమాషాగా అనిపించిందండి. మనం వాటర్ పోసినప్పుడేమో ఒకలా అరుస్తూ ఉంది, వాటర్ తీసేస్తే ఏమో ఒకలా అరుస్తూ ఉందనమాట, విజిల్ లాగా. అది భలే నచ్చేసింది, ఇంకా అందుకని చెప్పేసి అది తీసుకున్నాము. ఆ తర్వాత స్వీటీ కొన్ని పెన్స్, ఎక్కడికి వెళ్ళినా అండి పెన్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకుంటుంది, ఎన్నున్నా సరిపోవన్నమాట. ఇంకా మీకు తెలిసిందే కదా అక్కడ ఎంతెంత ఉంటాయో, బట్ అయినా కూడా ఇంకా సరదాగా వాటిని ఆపకూడదని చెప్పేసి ఇక మేము కూడా గమ్ముగా అయిపోతాము. అయితే ఖచ్చితంగా తీసుకుంటుంది. వట్టివేరు వినాయకుడిని చూశానండి, తీసుకుందామని వెళ్ళేటప్పుడు తీసుకుందాం అనుకున్నాను, అలాగే మర్చిపోయి వచ్చేసాను అనమాట. ఎందుకు ఆ రోజే తీసుకుని ఉంటే పోయి ఉండేది. ఏంటంటే మేము అలా ఊరికే వచ్చాం కదా, మార్నింగే మళ్ళీ ఫ్రెష్ అయ్యేసి చక్కగా హెడ్ బాత్ చేసి వస్తాం కదా, అప్పుడు దేవుని తీసుకుందాంలే అనుకున్నా, దాన్ని అలాగే మర్చిపోయి వచ్చాను. ఇంకా తీసుకోవాలి ఎక్కడైనా కనిపిస్తే. ఆ లోపల ఈ అన్న డాల్ అయితే చూపిస్తున్నాడు అనమాట. ఇట్లా ఏమంటారో చెప్పండి, ఇట్లా తల ఊపుతూ ఉంటుంది ఇది. ఇది చిన్నప్పుడు డాడీ తీసుకొచ్చారండి, ఇంట్లో ఉండింది, చాలా రోజులే ఉండింది అనమాట. ఆ తర్వాత మళ్ళీ పోయింది, అది ఎట్లా పోయింది కానీ, అంటే విరిగి పడిపోవడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి, అవి జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ ఎంత ముద్దుగా ఉందో, బుట్ట బొమ్మలాగా ఇట్లా ఊగుతూ ఉంటే మళ్ళీ అనిపించింది చూడగానే. ఇంట్లో కూడా ఉండేదన్నమాట, సేమ్ ఎల్లో కలర్ది ఉండేది, డాడీ తెచ్చింది, బాగా గుర్తు ఇప్పటికి నాకు ఆ డ్రెస్ దానికి అట్లా ఉండేదన్నమాట. ఇద్దటి ఇదే ఉండే టిఫిన్ సెంటర్ అక్కడ చూపించాను కదా, అది ఒక్కటే. సో ఎర్లీగా వెళ్ళి తి తినేసేయాలన్నమాట. నేను నందీశ్వర్ దగ్గర నుంచి తీసుకొచ్చాను కదండి శివలింగం పువ్వు, అదే మీకు చూపిస్తున్నాను. అక్కడే మనకి నందివర్ధనం పువ్వులు ఉంటే అవి తెచ్చుకున్నాను అనమాట. ఇవి డాడీ ఏం చేసేవాళ్ళు అంటే, చిన్నప్పుడు మేము కావలిలో ఉండేవాళ్ళం అనమాట. మా ఇంటి ఎదురుగానే ఈ నందివర్ధనం పూలు ఉంటే ప్రతిరోజు కోసుకోవడం, అట్లా కళ్ళ మీద పెట్టుకునేవాళ్ళం అనమాట. వేడంతా లాగేస్తుందని చెప్పేవాళ్ళు అనమాట. నేను ఇప్పటికీ ఎక్కడైనా కనిపిస్తే అవి అలా కట్ చేసుకొని వస్తాను, అలా కళ్ళ మీద పెట్టుకుంటే అది వేడంతా పోతుంది అని చెప్పేవాడు డాడీ. ఇంకా నిద్రపోయేటప్పుడు కూడా ఏంటంటే అలా పెట్టుకొని పడుకుంటే హాయిగా ఉంటుందని చెప్పాను. స్వీటీ ఉండి అవునా మమ్మీ నేను ట్రై చేస్తానంటే, కాదు ఎవరి ఫ్లవర్స్ వాళ్ళే పెట్టుకోవాలి, మళ్ళీ కొత్తవి తీసుకోవాలి నువ్వు అని చెప్పాను. అవునా అని చెప్పి అడుగుతూ ఉందనమాట.
ఇంకా ఇంటి ఇంకా రూమ్కి వచ్చాం కదా, రూమ్కి వచ్చంగానే ఇంకా ఆ పని అయితే చేస్తూ ఉంది చూడండి. దానిలో వాటర్ పోసి అప్పటికి రెండుసార్లు కింద వేసింది, మరి అది ఎందో పగలలేదు. జాగ్రత్తగా అయితే మొత్తానికి ఇంటికైతే వచ్చిందనమాట అది. అండ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అండి వీళ్ళిద్దరూ. చూడ్డానికి మీరు పరమానంద శిష్యులు ఇలా వినుంటారు కదా, చూసుంటారు కదా స్టోరీస్, సేమ్ అదే అనమాట. స్వీటీ వాళ్ళ డాడీ ఇద్దరు కూడా. ఎందుకనేది ఈ వ్లాగ్ చూస్తే మీకే అర్థమైపోద్ది. ఇదండి మనము అన్నదానం చేసేది ఇదనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా ఫుడ్ అయితే దొరకదండి, కంపల్సరీ అన్నదానానికి వెళ్ళాల్సిందే, దాంట్లో ఆప్షనే లేదు. ఫుడ్ బాగానే ఉంది, బాగలేకుండా ఏం లేదు. కాకపోతే ప్లేట్స్ మాత్రం మీరు మళ్ళీ వాష్ చేసుకోండి చక్కగా, వాళ్ళు ఇచ్చిన ప్లేట్స్ కాకుండా మళ్ళీ వాష్ చేసుకోండి చక్కగా. ఎందుకంటే మన మనమే వాష్ చేసేసుకోవాలి ప్లేట్స్ అనేవి మాత్రం కంపల్సరీ. మళ్ళీ అలా పెట్టేయడానికి లేదు, అక్కడ వర్కర్స్ ఎవరు I mean wash చెయ్యరు, మనమే చేసేసుకోవాలి. సో ఒకసారి మళ్ళీ వాష్ చేసుకోండి. మేమైతే చక్కగా వాష్ చేసుకున్నాం, ఎందుకంటే మనం వాష్ చేసిన తర్వాత ఇంక వాష్ చేయరు ఆ ప్లేట్స్ని, అలాగే పెట్టేసుకుంటున్నారనమాట. సో అందుకని ముందే చెప్తున్నా మీకు. బాగానే ఉందండి. రాగానే పొంగల్ పెట్టారు చక్కగా, దేవుడి ప్రసాదం కాబట్టి తినాలండి కంపల్సరీ. మనం ఇంకోటి ఏంటంటే మనము డొనేషన్ ఇచ్చేసి వెళ్ళొచ్చండి, వెళ్ళేటప్పుడు చక్కగా డొనేషన్ ఇచ్చేసి మనం వెళ్ళొచ్చు. సో పుణ్యం అన్నమాట, ఇంకా అంతే, నలుగురికి భోజనం పెట్టడానికి అంతే. అండ్ ఇక్కడ వీళ్ళ అల్లరి చూడండి, చూపిస్తా మీకు. అర్జున్ గారికి కాలు సర్జరీ అయితే జరుగుందండి. నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. సో అప్పటి నుంచి కూడా ఏంటంటే డాక్టర్ ఎక్కువ పరిగెత్తడం అలాంటివి చేయొద్దన్నారు. సో అయిపోయింది కదా, టూ ఇయర్స్ అట్లా అవుతుంది కదా జరిగి కూడా ఇష్యూ అయితే, ఒకసారి రన్ చేసి చూస్తాను అన్నారు. బట్ ఎక్కువసేపు అయితే రన్ చేయలేకపోయారు. టూ త్రీ రౌండ్స్ వేసిన తర్వాత మళ్ళా నొప్పి వస్తుందేమో అని చెప్పేసి ఆగిపోయారు అనమాట. సో అది చిన్నగా ఎక్సర్సైజ్ అనేది చేసుకుంటూ రావాలన్నమాట కాలు అనేది. సో మొత్తానికైతే ఈ రోడ్డు అంతా పరిగేశారు. ఎంత ఫ్రీగా ఉందో అండి నిజంగా, అలా పరిగెత్తుతూనే ఉన్నారు చాలాసేపు. ఈ కోచ్ చేష్టాలు అన్నీ చూడండి ఒకసారి. మీరు అనుకుంటారు కదా అర్జున్ గారు సీరియస్గా ఉంటారని, ఆయనంత జోక్ ఇంకేం ఉండదండి, అంత జోక్స్ చేస్తారు. నేను చాలా వరకు క్యాప్చర్ చేశాను. అంటే సేమ్ పరమానంద శిష్యుల పనులే అనమాట. ఇంతసేపు ఇక్కడ ఆడుకున్నారు కదా, నైన్ నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంకెళ్ళి నిద్రపోదాం, మళ్ళీ పొద్దున్నే లేవాలి కదా, ఫైవ్ ఓ క్లాక్కి అలా లేచి మళ్ళీ హెడ్ బాతులు చేయాలి, రెడీ అయిపోవాలి, దర్శనంకి వెళ్ళి మళ్ళీ మనం వెంటనే హైదరాబాద్ బయలుదేరాలి అనేసరికి సరే అని చెప్పి అన్నారు. కానీ లోపల ఏం చేశారు తెలుసా, ఇదే అనమాట మేము ఉంటుంది ఇక్కడ సేవా సదన్లోనే ఉన్నాము. అయితే వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారంటే కీస్ ఉంటాయి కదండి, రూమ్ కీస్, ఆ రూమ్ కీస్తో ఆడారనమాట ఇద్దరు. ఆడి ఏం చేశారంటే ఆ కీస్ని పైన మనకి టెర్రస్లో ఉంది చూసారు కదా, సిట్ అవుట్ అంటారు కదా, సో దానిపైన వేసేసారనమాట. ఏమంటారు దాన్ని, స్లాబ్లా ఉంటుంది. సో దానిపైన వేసేసారండి. కీస్ అయితే అందవు, కార్ ఎక్కి తీయాలి, కార్ ఎక్కితే ఏమైద్దో తెలుసు కదా మీకు. షాక్ అనమాట నేను అసలు, ఎందుకు మీ ఇద్దరు ఇట్లాంటి పనులు చేస్తారని. వీళ్ళు చేసేవన్నీ అలాంటి పనులేనండి. మార్నింగ్ ఏమో చూసారు కదా నా చెప్పులు పోగొట్టేశారు, ఈవినింగ్ మళ్ళీ ఈ పని చేశారు, మళ్ళీ నెక్స్ట్ డే ఇంకోటి చేస్తారనమాట. ఇద్దరు కలిసే చేస్తారండి. వాళ్ళిద్దరు కూడా నిజంగా అసలు టార్చర్ చూపిస్తారనమాట నాకు, మీరు నమ్మరు కానీ.
నేను ఇక్కడేమో పిచ్చిదానిలాగా ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. నేనేమో ఒక పక్క వాష్రూమ్కి వెళ్ళాలి నేను అంటే ఆడుతూనే ఉన్నారు, టక్కుమని వేసేసారండి. నేనుండి ఇంకా నైట్ అంతా ఇక్కడే ఉండాలా మనం, మీరు కీస్ తేకపోతే ఇన్ కేస్ ఒకవేళ టెన్ అట్లా అయ్యి ఉంటే కనుక ఆ పక్కన ఉన్న అన్నదాన సత్రం కూడా క్లోజ్ అండి కంప్లీట్గా, ఇంకెవ్వరు కనపడరు మనకి. కీస్ తెచ్చే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నన్ను భయపిస్తూ ఉన్నారనమాట, ల్యాడర్ దొరకలేదు ఎలా చేయాలి అని చెప్పి నన్ను భయపిస్తూ వచ్చారనమాట. ఇంకేం లేదా కారు ఎక్కి ఎక్కాలి, నిన్నే ఎక్కిస్తాం పైగాని ఇద్దరు చెప్తా ఉన్నారనమాట. షాక్ అయ్యా నేను, ల్యాడర్ దొరకకపోతే ఎట్లా అని. ఎట్లా పక్కన అబ్బాయి ఉండి నేను తీసుకొస్తానని చెప్పి వచ్చాడనమాట. ట్విస్ట్ చూడండి నెక్స్ట్ ఏం జరిగిందో. కీస్ తీసాము ఎట్లా ఒకటి, ఆయనే ఎక్కి కీస్ అయితే తీసారనమాట అర్జున్ గారే. తర్వాత ఏం చెప్పారంటే ఇక రేపు మార్నింగ్ మేము ఎట్లయినా వెకేట్ చేసేసేయాలి. అయితే నేనేమనుకున్నానంటే సరే సరదాగా అట్లా ఉండేసి లంచ్ చేసి వెళ్దామా అని చెప్పి అన్నాను. ట్విస్ట్ ఏంటంటే పుష్ప టూ షూటింగ్ జరుగుతూ ఉంది ఇక్కడ. సో ఈ రూమ్స్ అన్నీ కూడా వాళ్ళు బుక్ చేసేసారనమాట. ఇంకా వాళ్ళకి కావాలన్నమాట ఖచ్చితంగా మనం టెన్ టెన్ థర్టీ కల్లా వెకేట్ చేసేయాలి, ఎందుకంటే వాళ్ళు ఈ ట్వంటీ రూమ్స్ని టీం మొత్తం బుక్ చేసేస్తారనమాట. మీరైతే వెళ్ళాలని చెప్పేసి అందరికీ అక్కడ చెప్పేశారనమాట. మనం కూడా ఎలాగో మూవ్ అవ్వాలి, కాకపోతే ట్వెల్వ్ దాకా ఉందాము అని అనుకున్నాము. కానీ దర్శనం కూడా తొందరగా అయిపోయేసరికి మళ్ళీ పక్కనే మనకి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంది. సో దాన్ని విజిట్ చేసుకొని అట్నుంచి అటే హైదరాబాద్ మూవ్ అయిపోదాం అనుకున్నాం. పుష్ప టూ టీంని చూడాలి అనుకున్నా కూడా కుదిరేది కాదండి, ఎందుకంటే అన్ని రూమ్స్ బుక్ చేసేస్తారంట వాళ్ళు. ఎప్పుడు కూడా ఒకటి రెండు బుక్ చేయరంట. టీం మొత్తం ఇంకా షూటింగ్ అంటే ఇక అంతా బుక్ చేసేస్తారు. అక్కడ అందులో పెద్ద జనాలు లేరు కదండి, మహా అంటే ఒక రెండు వందల మంది కూడా లేరు. సో ఇంకా అక్కడ ఫ్రీగా షూటింగ్ జరుగుద్ది, మొత్తం రాళ్ళు రప్పలేనండి అంతా కూడా. సో అలా అనుకొని ఇక మేము ఎలాగో షూటింగ్ అయితే చూడలేమని అనుకున్నాము, ఎందుకంటే నెక్స్ట్ డేనే రారంట వాళ్ళు, ఈవినింగ్ అట్లా నైట్ అయిద్దంట. మేము ఉన్నా కూడా వేస్ట్, చూడలేము వాళ్ళని ఎవరిని కూడా. అల్లు అర్జున్ వస్తున్నారో లేదో తెలియదు కానీ మొత్తానికి టీం అయితే వస్తున్నారు. పుష్ప టూ అంతా ఇదంతా బుక్ చేసేసారు వాళ్ళు, వెళ్ళాలని అందరికీ చెప్పేశారనమాట. ఒక చిన్న అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేశారు. సో అలా అనమాట. లేకపోతే మేబీ అల్లు అర్జున్ గారిని చూసేవాళ్ళమేమో, జస్ట్ మిస్ అయ్యాడనమాట అల్లు అర్జున్, చూడలేకపోయాము అంతే. మొత్తానికి కీస్ అయితే వచ్చేసాయండి మనకి. ఇంకా కీస్ తీసేసుకొని ఇంకా ప్రశాంతంగా నిద్రపోయాను. ఇద్దరిని తిట్టి పడుకున్నాను అనమాట. ఇక రేపు మార్నింగ్ వ్లాగ్ చూడండి, యాగంటి ఎక్స్ప్లోర్ చేస్తా టెంపుల్.